లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైఅవ తేదీన ఋషికొండ ఏ వన్ గ్రాండ్ హోటల్లో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ పుణ్యతిథి ఏఎన్ఆర్ శత జయంతి కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య ఆర్లగడ్డ లక్ష్మీప్రసాద్ తెలిపారు శుక్రవారం ఏయు హిందీ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయా వివరాలు తెలిపారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి చేస్తున్నారని అలాగే పురస్కార గ్రహీతగా ప్రముఖ నవల రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ ని ఎంపిక చేసినట్టు ఆయన పేర్కొన్నారు ప్రతి ఏటా పురస్కారాలను దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన ప్రముఖులకు అందించడం ఆనవాయితీగా వస్తుందన్నారు పుణ్యతిత్వ వర్ధంతో పాటు అఖిలే నాగేశ్వర శతజయంతి కూడా కలిపి చేస్తున్నాం ఇది ఇది విశేషం టోక్ నాయక్ ఫౌండేషన్ వార్షిక పురస్కారం రేపు ఏ వన్ గ్రాండ్ ఋషికొండలో జరుగుతుంది ప్రతి సంవత్సరం గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఈ పురస్కారాలు ఇవ్వటం మాకు ఆనవాయితీగా వచ్చింది ఈ సంవత్సరం శనివారం వచ్చిందని చెప్పి ఇరవై తారీఖు మార్చాం దీంట్లో వార్షిక సాహిత్య పురస్కారం రెండు లక్షలు జీవన సాఫల్య పురస్కారం యాభై వేలు చొప్పున ప్రదానం చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం ఈ సాహిత్య పురస్కారం ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా జీవన సాఫల్య పురస్కారం కింద ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు ప్రఖ్యాత మనోవైజ్ఞాన వైద్యులు రెండు రాధాకృష్ణరాజు గారు బెంగళూరులో తెలుగు విజ్ఞాన సమితి అనేటువంటి చెప్పి తెలుగువారికి ఎంతో సేవ చేసిన రాధాకృష్ణరాజు గారు మూడవ వారు విల్సన్ సుధాకర్ తులుమిల్లి అని చెప్పని ఆయన అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా పర్యటన రంగంలో నిపుణుడు భారతదేశం తరపున చాలా పర్యాటక నిపుణుడుగా ఉన్నాడు ఆయన స్వయంగా కవి కూడా అందుచేత వీళ్ళ ముగ్గురికి యాభై వేలు చొప్పున జీవన సాఫల్య పురస్కారాలు ప్లస్ ఎన్నమూరి వీనేంద్రనాథ్ గారికి రెండు లక్షల రూపాయల సాహిత్య పురస్కారం జరిగింది ఈ సభకి ముఖ్య అతిథిగా చిరంజీవి గారు వస్తున్నారు అధ్యక్షులుగా ఆకుల శేషాయి గారు హైకోర్టులో ఉన్నటువంటి చాలా సీనియర్ న్యాయమూర్తులు ఆయన తర్వాత విజ్ఞాన్ సంస్థల నుంచి లావు కృష్ణదేవరాయలు రత్తయ్య గారు రావాల్సింది రత్తయ్య గారి చైనా పర్యటన వాళ్ళ అబ్బాయి లావు కృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ ఆయన వస్తున్నారు తర్వాత గంటా శ్రీనివాసరావు గారు రేపు ఉదయం పదిన్నరకి ఏ వన్ గ్రాండ్లో ఈ సమావేశం జరుగుతుంది దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుతారు ఇన్విటేషన్ కార్డులో రెండో పేజీలు ఉన్నాయి గతంలో ఎవరి వరకు ఇచ్చామనేది గత ఎక్కడా కూడా ఆగకుండా ప్రతి సంవత్సరం ఎన్టీ రామారావుని వర్ధంతి చేస్తున్నటువంటి ఏకైక సంస్థ మాది ఎన్టీ రామారావు వర్ధంతి అదేవిధంగా నాకు ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి కవి హరివంశరాయ్ బచ్చన్ గారు అమితాబ్ బచ్చన్ గారు తండ్రి అమితాబ్ బచ్చన్ గారు ఇంకా సినిమాలో ప్రవేశించక ముందే హరివంశరాయ్ బచ్చన్ గారితో నాకు సంబంధాలు ఉండే ప్రతిత్వాలు ఉండే ఆయన హిందీలో హాలావాదం అనేటువంటి కానీ ప్రవర్తకుడు ఆయన మధుశాల మధుబా మధుబాల సతలంగిని మధుకలశవంటి కావ్యాలు రాసాడైన ప్రముఖ హిందీ కవి హరివంశరాయ్ బచ్చన్ గారు వాళ్ళిద్దరు వర్ధంతి జనవరి పద్దెనిమిది అవడంతో గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ పద్దెనిమిది తారీఖున వారిని గుర్తు చేసుకుంటూ ఈ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక ఐదు దశాబ్దులు అంటే ఒక యాభై సంవత్సరాల పాటు ఈయన ఏం రాస్తాడు కొత్త నవల ఏం రాస్తాడు కొత్త నవలంతా చేసిన మనిషి అంతేకాకుండా యువతలో పఠనాశక్తిని పెంచినటువంటి రచయిత ఆయన ఆయన తులసి దళం అనేటువంటి ఒక నవల మొదలుపెడితే సీరియల్ మొదలుపెడితే ఆంధ్రభూమిలో అంతముందు పదివేల సర్క్యులేషన్ అలా లక్ష సర్క్యులేషన్ పెరిపోయింది ఒక ఒక్క సీరియల్తో అంతేకాకుండా ఆయన విజయానికి ఐదు మెట్లు అనేటువంటి పుస్తకం రాస్తే అది మూడు మూడు కోట్ల రూపాయలు అమ్మకాలు జరిగినాయి అట్లా తెలుగువారికి ఒక గౌరవాన్ని ఇచ్చినటువంటి రచయిత రచయితగా గౌరవం ఇచ్చిన వాళ్ళు ఎన్నమూరి వీరన్నారు ఆ తరంలో చాలా గొప్పవాడు